Praise the Lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఆది కాండం నుంచి సీక్వెన్స్ గా కొనసాగించబడతా ఉన్నాం. యిర్మీయా గ్రంథంలో హైలైట్స్ లో మనం ప్రస్తుతం ఉన్నాం. ఈరోజు యిర్మీయాకి యూదా దేశం పట్ల ఉన్నటువంటి ప్రేమ, వారి యొక్క ఆత్మల పట్ల ఆయనకున్నటువంటి భారాన్ని గురించి వాక్యాన్ని ధ్యానంగా చేద్దాం. మరి యిర్మీయా బబులోను దేశం యొక్క మరి దండయాత్ర యూదా దేశం మీద, ఆ ప్రజలను ఊచకోత కోయటం, ఆ బబులోను యెరూషలేం పట్టణాన్నంతా నాశనం చేయటం, ఆ దేవాలయాన్ని యూదా యెరూషలేం టెంపుల్ని కూడా మరి భూస్థాపితం చేయటం, ఇటువంటి విషయాలు సన్నివేశంగా చూస్తా ఉన్నాడు మరి యిర్మీయా. ఈ విషయాలను చూసి ఆయన రెస్పాన్స్ ఏ విధంగా ఉందో మరి వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనం. నా కడుపు, నా కడుపు, నా అంతరంగంలో నాకెంతో వేదనగా ఉన్నది. నా గుండె నరములు, నా గుండె కొట్టుకొనుచున్నది, తాళలేను. నా ప్రాణమా, బాకానాదము వినబడుచున్నది కదా, యుద్ధఘోష నీకు వినబడుచున్నది కదా, కీడు వెంట కీడు వచ్చున్నది. యిర్మీయా యూదా ప్రజల పట్ల, యూదా దేశం యొక్క నాశనం పట్ల, మరి ఆ పట్టణం యొక్క నాశనం పట్ల ఎంతో వేదన చెందుతున్నాడు. ఇంకో వచనం చదువుకుందాం. 8వ అధ్యాయం 18వ వచనం చూస్తే, నా గుండె నా లోపల సొమ్మసిల్లుచున్నది, నేను దేని చేత దుఃఖోపశాంతి నొందెదను? 9వ అధ్యాయం 1వ వచనం. నా జనంలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడుచు, నా తల జలమయమగును, నా కన్ను కన్నీళ్లు ఊటగాను ఉండును గాక. ఈ విషయాలను పరిశీలన చేస్తే యిర్మీయా యూదా దేశం పట్ల, వారి క్షేమం కోసం, ఆ పట్టణ క్షేమం కోసం, ఆ నశించిపోతున్నటువంటి వారి ఆత్మల కోసం ఎంతో భారాన్ని కలిగి ఉన్నాడు. దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండి, మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయనతో సంబంధం కలిగి ఉండటం వల్ల ఆయన ప్రేమ దేవుని బిడ్డలుగా మనలోకి వచ్చినప్పుడు అటువంటి భారాన్ని మనం కూడా కలిగి ఉండాలి.
కన్నీళ్లు ఊటగా ఉంట, తల జలమయం అయిపోయిందంట. ఎంత తీవ్రమైనటువంటి మాటలు ఇక్కడ వాడుతూ ఉన్నాడు, ఎంత భారం. ఇంకో చోట అయితే రాయబడి ఉంటుంది, ఎముకల్లో అగ్ని వేసి మూసివేయబడినట్టుంది నాకు. మరి అంత గొప్ప భారాన్ని కలిగి ఉన్నాడు. చరిత్రకెక్కాడు యిర్మీయా, కన్నీటి ప్రవక్తగా పేరుగాంచాడు. మనం కూడా మన భారతదేశంలో జన్మించాం. భారతదేశం పట్ల, భారతదేశంలో నశించిపోతున్న ఆత్మ పట్ల మనం భారాన్ని కలిగి ఉండాలి. భారతదేశం క్షేమం కోసం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల కోసం భారంగా యిర్మీయా వలె మనం ప్రార్థన చేయాలి. రెండవ పేతురు పత్రిక ఒక వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం ఇక్కడ రాయబడి ఉంటుంది, మన సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాడు. మనుషులందరి కోసం ప్రార్థించాలి. ఎప్పటికీ నేను, నా కుటుంబం అనే స్వార్థం లేకుండా ఇక్కడ మనం భారతదేశంలో పుట్టాం. భారతదేశం క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. మరి రాజుల కోసం, అధికారుల కోసం, ప్రధానమంత్రి కోసం మనం ప్రార్థన చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం మనం ప్రార్థన చేయాలి. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీల కోసం మనం ప్రార్థన చేయాలి. కలెక్టర్ మొదలుకొని విఆర్ఓ వరకు కూడా మనం ప్రార్థన చేయాలి. దేశ పౌరుల క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. సమస్త జనాంగం కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలుగా దేవుని భారాన్ని మనం పంచుకునే వారంగా, దేవుడు ఎటువంటి భారాన్ని కలిగి ఉంటే స్వమానవాళి కోసం తన ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ప్రాణాన్ని సైతం మన కోసం త్యాగం చేసినటువంటి ప్రేమ అది. దేవుని బిడ్డలుగా అటువంటి భారాన్ని మనం కలిగి ఉండాలి. యిర్మీయా ఇక్కడ ఎంత వేదనకరమైన, ఎంతో వేదనతో ఉన్నాడు. ఇక్కడ ఎముకలు అగ్ని వేసి మూత వేసినట్లుందంట ఆయనకి, వారి కోసం ప్రార్థన చేయకపోతే. మరి ఆయన దర్శనంలో చూస్తా ఉన్నాడు, బబులోను మరి ఊచకోత, యెరూషలేం పట్టణం నాశనం అవటం, ఆ ప్రజలు కత్తివాతన పడటం, అదంతా చూసినప్పుడు వారి క్షేమం కోసం ప్రార్థన చేయటంలో భారాన్ని కలిగి ఉన్నాడు.
ఈరోజు నువ్వు నేను కూడా అటువంటి భారాన్ని కలిగి ఉండాలి. ఇంకో వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చూసినట్లయితే 29:7, నేను మిమ్మల్ని చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమం మీ క్షేమమునకు కారణమగును. మన భారతదేశంలో పుట్టి, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పుట్టి, ఎక్కడ ఇతర దేశాల్లో ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ యిర్మీయా బబులోను దేశంలో ఉన్నటువంటి తన ప్రజల కోసం, చెరపట్టబడిన ప్రజల కోసం, ఆ పట్టణ క్షేమం కోసం ప్రార్థన చేస్తా ఉన్నాడు. అది మనకు క్షేమం అవుతుంది అన్నాడు. మరి మన దూర ప్రాంతాల్లో, హైదరాబాద్లో ఉన్నా లేకపోతే ఇతర దేశాల్లో ఉన్నా మన వారి కోసం, ఆ పట్టణం కోసం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. అది మనకు క్షేమము అని బైబిల్ చెప్తా ఉంది. యిర్మీయా ఎంతో భారం కలిగి ఉన్నాడు కాబట్టి కన్నీటి ప్రవక్తగా చరిత్రకెక్కాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను మన దేశం కోసం, మన కుటుంబం మన కొరకే కాకుండా దేశం కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసే భారాన్ని కలిగి ఉండాలి. ఎవరైతే అటువంటి భారాన్ని కలిగి ఉన్నారో చరిత్రలో గొప్ప గొప్ప వ్యక్తులుగా అనేకమైన ఉదాహరణలు మనం చూడగలుగుతాం. నీవు నేను రక్షించబడి మారు మనసును పొందుకొని దేవుని బిడ్డలుగా ఉన్నాం. మనం దేవుని బిడ్డలుగా ఆయన యొక్క లక్షణాలు పుణికిపుచ్చుకొని మరి విశ్వమానవాళి కోసం త్యాగం చేసిన ఆయన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ భారాన్ని కలిగి ఉండి నశించిపోతున్న ఆత్మలు కోసం, మరి ఆ పట్టణాల కోసం, ఆ క్షేమం కోసం, అందరి కోసం మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని మనం ఈ వాక్యం ద్వారా మనం పాఠం నేర్చుకోవాలి. అటు రీతిగా మనం అందరం ముందు కొనసాగించబడాలని కోరుకుంటూ మరి దేవుడు ఈ పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.